The secret Telugu talk six. So మీ జీవితంలో మీరు కోరిన ప్రతిదాన్ని పొందొచ్చు. అది ఎలా అనేది ఈ త్రీ స్టెప్స్లో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అది సీక్రెట్ బుక్లో ఉన్న దాన్ని ఆధారంగా చేసుకొని. అందులో స్టెప్ నెంబర్ వన్ ఏంటంటే ఆస్క్, అడగండి. ముందు మీకేం కావాలో స్పష్టంగా క్లియర్గా అడగండి. వీలైతే ఒక పని చేయండి, అంటే ఇది బుక్లో లేదు, దీన్ని నేను యాడ్ చేస్తున్నాను. వీలైతే డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకొని ఒక రూమ్లో ఉండి మీకేం కావాలి అనే విషయంని గట్టిగా అరిచి చెప్పండి, మాట్లాడండి. నేను మార్కులు బాగా తెచ్చుకోవాలి, నాకు డబ్బులు కావాలి, నాకు పేరు కావాలి, నేను సక్సెస్ కావాలి, నాకు జాబ్ కావాలి, నాకు ఈ కంపెనీలో జాబ్ కావాలి, నాకు ఇల్లు కావాలి, నేను ఇక్కడికి ఈ ఈ కంట్రీకి ట్రావెల్కి అంటే మీన్ I mean travel కోసం వెళ్ళాలి, నాకు కారు కావాలి, ఇల్లు కావాలి, ఇదైనా సరే ఇలా మీ నోటి నుంచి ఏది వస్తే దాన్ని బయటికి రానివ్వండి. ముందు అడగండి. చాలామంది బయటికి ఆ రకంగా మాట్లాడాలన్నా కూడా లోపల ఎక్కడో ఉన్న ఫీలింగ్ ఏంటంటే వాళ్ళని ఆపేస్తుంది. వీలైతే ట్రై చేసి చూడండి. ఒక పది నిమిషాల పాటు మీకు ఎలాంటి జీవితాన్ని గడపాలని ఉందో అన్న విషయాన్ని మాట్లాడుతూ ఉండండి. వీలైతే రోజు దీన్ని ఒక వారం రోజుల పాటు చేస్తూ ఉండండి. అప్పుడు మీ మనసు కొంత ఫ్రీ అవడం మాత్రమే కాకుండా మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీకు ఏం కావాలనే విషయాన్ని నోరు తెరిచి గట్టిగా అడగడం మొదలు పెడితే మీకు తెలియని ఒక శక్తి, ఒక ధైర్యం మీ లోపల వస్తుంది. అంటే అదేదో ఎవరి ముందు కాదు, మీరు అడగండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే అడగడం మొదలు పెడతారో మీ మాటలకి, మీ ఆలోచనలకి, మీ ఊహలకి ఈ యూనివర్సు లేదంటే ఈ నేచరు లేదా దేవుడు అనండి, మీ పేరు ఏదైనా పెట్టుకోండి, it starts responding to your thoughts. అందుకే ట్రై చేయండి. మీరు ముందు బయటికి అనండి, మీకేం కావాలో, మీ కోరిక ఏంటో, మీ కల ఏంటో, మీకు ఏ రకంగా జీవించాలని ఉందో దాన్ని బయటికి ఇలా గట్టిగా, అంటే ఎవరూ లేకపోతే గట్టిగా అరవండి. ఎవరు లేని చోటుకి వెళ్ళండి. ఎవరు లేని చోటుకి వెళ్ళి ఒక అంటే నైట్ టైంలో బంగ్లా మీదకో, లేదంటే ఎవరు లేని చోటుకో ఒక కొండ మీదకో అంటే అవైలబిలిటీ ఉంటాయి, వెళ్ళి గట్టిగా నాకు ఇది కావాలి, నేను ఇది కావాలనుకుంటున్నాను, నాకు ఇల్లు కావాలి, నాకు కారు కావాలి, నేను లగ్జరీగా బతకాలనుకుంటున్నాను, నాకు గవర్నమెంట్ జాబ్ కావాలి, నాకు మార్కులు కావాలి, ఇది మీ కోరిక ఏదైతే అది, నేను ఈ రకంగా ఉండాలనుకుంటున్నాను అని. సో గట్టిగా అరవండి, బయటకు చెప్పండి, మాట్లాడండి. ఎందుకంటే వాటిని మీ మనసులోనే సప్రెస్ చేయకండి. మీరు ఎప్పుడైతే ఒక విషయాన్ని బయటకి మాట్లాడతారో అది మీ మైండ్ని ఫ్రీ చేయడం మాత్రమే కాకుండా దానికి తగ్గట్టుగా యూనివర్స్ కూడా స్పందించడం మొదలు పెడుతుంది.
ఓకే, సో ముందు మీకు ఏం కావాలి అనే విషయం మీద చాలా క్లారిటీగా ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ బాబ్ డాక్టర్ ఒక విషయం చెప్తున్నాడు, ఇది కూడా ప్రాక్టీస్ చేయండి. ఒక పేపర్ తీసుకోండి. పేపర్ తీసుకొని మీకు ఏం కావాలో నిర్ణయించుకున్న తర్వాత దాన్ని క్లియర్గా నిర్ణయించుకోండి. దాన్ని ప్రజెంట్ టెన్స్లో రాయండి. అండ్ రాసిన తర్వాత దానికి గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత యాడ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక కారు లేదా ఇల్లు, మనీ కావాలి, జాబ్ కావాలి అనుకోండి. జాబ్ కావాలి. Okay, I'm really very happy and grateful for getting that job. I'm happy and grateful for getting that job. ఆ జాబ్ వస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, thank you very much అని. So I'm really very happy and grateful for getting that much amount. ఇంత డబ్బు నా జీవితంలోకి వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది, ఇన్ని మార్కులు వస్తున్నందుకు హ్యాపీగా ఉంది. అయితే ఇక్కడ ప్రజెంట్ టెన్స్లోనే రాయండి. ఓకే, సో అది మీరు రూమ్లో మాట్లాడుకున్నప్పుడు కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ అది కూడా yes, I'm I'm receiving money, I'm I'm getting job, I'm getting marks and I'm improving my confidence. ఇలా ప్రజెంట్ టెన్స్లోనే గట్టిగా బయటికి అరిచి చెప్పండి. మీకేం కావాలో ముందు స్పష్టంగా ఈ యూనివర్స్కి తెలియాలి. అయితే ఇది మీరు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ మనసులో ఉన్న ప్రతి ఆలోచనకి అది మీ లోపల చేసినా బయట చేసినా సరే యూనివర్స్ స్పందిస్తూ ఉంటుంది. అంటే this nature will respond your thoughts. మీరు ఎప్పుడైతే ఒక మూడు నుంచి నాలుగు రోజుల పాటు బయటికి ఇలా మీకేం కావాలో దాని గురించి మాట్లాడుతూ ఉండండి. నాకు ఇది వస్తుంది, నేను దీన్ని సాధించబోతున్నాను, నేను దీన్ని సంపాదించబోతున్నాను, నా జీవితంలో ఇది జరగబోతుంది అని ఈ రకంగా ఏం కావాలో అదే విషయాల గురించి మాట్లాడుతూ ఉండండి. మీలో మీరే మాట్లాడుతూ ఉండండి. మీకు ఓపిక ఉన్నంతసేపు, మీరు మాట్లాడగలిగినంతసేపు, మరీ ఎక్కువసేపు ఏం అవసరం లేదు, వీలైతే ten fifteen minutes morning evening ఇలా మాట్లాడండి. రాయాలనిపిస్తే రాయండి. చూడండి, మీరు ఎప్పుడైతే ఇలా ఒక మూడు రోజులు చేయడం మొదలు పెడతారో అన్నీ మీకోసం మారిపోతూ ఉంటాయి. ముందు మీకేం కావాలో స్పష్టంగా తెలియాలి. అది ఆ భావన మీ లోపలికి వెళ్ళి బయటికి రావాలి, అడగాలి. ఓకే, సో ఈ వీలైతే ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. The next ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది వాళ్ళ జీవితంలో అనుకున్నది సాధించకపోవడానికి గల ముఖ్యమైన కారణాలలో ఏంటంటే వాళ్ళకి ఏం కావాలో స్పష్టంగా తెలియకపోవడం. చాలామంది ఏంటంటే ఈ రోజు ఇది కోరుకుంటారు, నెక్స్ట్ ఇంకొక టూ వీక్స్ త్రీ వీక్స్ తర్వాత మళ్ళీ కోరికల్ని మార్చేస్తూ ఉంటారు. కేవలం మనం కోరుకున్నది స్పష్టంగా లేకపోతే కోరుకున్నది స్పష్టంగా లేకపోతే మనకు వచ్చే రిజల్ట్స్ కూడా అదే అదే రకంగా ఉంటాయి అన్నట్టు. ఓకే, ముందు త్రీ స్టెప్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీరు ఏం కోరుకు ఏం కావాలో స్పష్టంగా నిర్ణయించుకోవడం. అండ్ ఇంకొకటి ఏంటంటే దానికి ఎలాంటి హద్దులు లేవు, ఎలాంటి లిమిటేషన్స్ అయితే లేవు. సో ఏ లిమిటేషన్స్ లేవు, అది సాధ్యమా అసాధ్యమా, చిన్నదా పెద్దదా, పాసిబుల్ అవుతుందా లేదా, ఇవన్నీ విషయాలు పక్కన పెట్టండి. మీకు ఏం కావాలనుకుంటున్నారో ముందు డిసైడ్ కండి. ఒక మూడు రోజుల పాటు ఏం కావాలనే దాని మీద ఫోకస్ చేయండి. దాన్ని ప్రజెంట్ టెన్స్లోనే మనసులో మాట్లాడుకోండి, ఆల్రెడీ వస్తున్నట్టుగా చూడండి. మీకు తెలియకుండానే మీలో వచ్చే మార్పుల్ని మీరు గమనిస్తారు. అండ్ మీ చుట్టుపక్కల కూడా చాలా మార్పులు వస్తాయి. Okay, so step one, ask what you want very clearly. ఒకవేళ స్పష్టత లేకపోతే ముందు మీకు ముందు మీకు ఏ రకంగా తెలుసో దాన్ని అడగండి. మీరు అడుగుతూ ఉంటే అడుగుతుంటే క్లారిటీ కూడా ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో సెకండ్ స్టెప్ గురించి మాట్లాడతాను. Thank you very much. Bye.